అన్నమయ్య కళాక్షేత్రం కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసం సందర్భంగా సప్తాహ కార్యక్రమం దేవస్థానం ఈవో వేర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షుడు శ్రీ సానా నూకరాజు నాయుడు, కన్వీనర్ శ్రీమతి దిడ్డి సునీత గణపతి, రాజేశ్వర శర్మ, రామకోటి సుబ్బారావు, విశ్వానంద భారతి, అప్పలనాయుడు గారు తదితరులు పాల్గొన్నారు.
నీకు అడిగినటువంటి విధానాన్ని అన్నింటినీ కూడా నేను సమకూరుస్తాను. రేపు ఉదయమే నువ్వు వచ్చి నేను నువ్వు అడిగినటువంటివన్నీ కూడా వస్తువులన్నింటినీ తీసుకెళ్ళు. నీ పూజా కార్యక్రమానికి కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఎప్పుడు ఇస్తాను? రేపు ఇస్తాను. కాబట్టి నీవు రేపు నా సామ్రాజ్యానికి వచ్చి ఆ పూజాధికారులన్నింటినీ కూడా తీసుకెళ్ళు నాయన, ఓ బ్రాహ్మణోత్తమ అని యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు ఆ బ్రాహ్మణోత్తముడితో చెప్పారు. ఆ బ్రాహ్మణోత్తముడు, అయ్యో ఈరోజే ఇచ్చినట్లు.